అర్చన ఎవరూ చూడకుండా అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్తుంది. ఇక తన చేతిలో ఉన్న చిట్టీలను అమ్మవారి ముందు పెడుతుంది. అమ్మా, నేను గుడి దగ్గర నుంచి ఈ ఇంటికి వచ్చిందే అమ్మా నాన్నలను కలపడం కోసం. దేవుడి ముందు దీపం పెట్టి ఆరకుండా నువ్వే చూసుకోవాలంటే అది ఎలా కుదురుతుంది? అలాగే నేను కూడా వచ్చి కామ్గా కూర్చుంటే ఎలా కుదురుతుంది చెప్పు. అందుకే నా ప్రయత్నం నేను చేస్తాను, అమ్మా నాన్నలను కలుపుతాను అని చెప్పి అర్చన తన దగ్గర ఉన్న రెండు చిట్టీలను అమ్మవారి ముందు పెడుతుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మా నాన్నలను ఎలాగైనా కలిసేలా చూడు తల్లి అని నమస్కారం చేసుకొని ఆ చిట్టీలు తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి అర్చన ఎక్కడ ఉంది అని చెప్పి అర్చనను వెతుక్కుంటూ వస్తుంది. అర్చన పూజా మందిరంలో వేదవతికి కనిపించడంతో వేదవతి షాక్ అయ్యి అర్చన అర్చన అని చెప్పి పరిగెత్తుకుంటూ పూజా మందిరం దగ్గరకు వస్తుంది. ఇక అర్చన వేదవతి వేదవతికి కనిపించకుండా పూజా మందిరంలో చాటుగా దాక్కుంటుంది. వేదవతి పూజా మందిరంలోకి వెళ్ళి అర్చన ఉందా లేదా అని చూడాలనుకుంటుంది. ఇక వేదవతి పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉండగా గడప దగ్గర మంటలు వస్తాయి. ఇంటి మనిషినైనా నేనే పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నాను, అర్చన ఎలా వెళ్ళగలుగుతుంది? అర్చనను వెతకటం వల్ల నాకు భ్రమ అనిపించినట్టుంది అని చెప్పి వేదవతి మనసులో అనుకొని వెంటనే వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఇక అర్చన వేదవతి చూడకుండా పూజా మందిరంలో నుంచి బయటికి వచ్చి శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, సార్ మీరు భోజనం చేయలేదు కదా, భోజనం చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దమ్మా, ఆకలి లేదు, కంటికి నిద్ర లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ భార్య అవని లేకపోవడం వల్లే మీకు నిద్ర ఆకలి రెండూ లేవా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నేను, నా భార్య, నా కూతురు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. నా కూతురు అక్షయ్ను చూస్తూ అన్నం కూడా తినకుండా బ్రతికేయొచ్చు, అంత అందంగా ఉండేది. ఎప్పుడైతే అక్షయ నా కూతురు కాదని తెలిసిపోయిందో అప్పుడు నా మనసు విరిగిపోయింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ విషయంలో నేను ఇంత చనువు తీసుకుంటున్నా అనుకోకండి, నేను మీ కూతుర్నే అనుకోండి. మీ కూతురు మీ కళ్ళ ముందు లేదు కాబట్టి నేను మీకు అన్నం తినిపిస్తాను అని చెప్పి అర్చన శ్రీకర్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అవని గారు చాలా అందమైన వాళ్ళు కాదు, అవని గారి మనసు కూడా చాలా అందమైందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా చెప్పుకుంటున్నారు. అలాంటి అవని గారు తప్పు చేసిందంటే మీరు ఎలా నమ్ముతున్నారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక అర్చన శ్రీకర్కి అన్నం తినిపించటం పూర్తవగానే శ్రీకర్కి మూతి తుడిచేస్తుంది. ఇక మూతి తుడిచి, మీ అనుమతి లేకుండా ఒక పని చేశాను, నన్ను క్షమించండి, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అర్చన వెళ్ళి అవని శ్రీకర్ల పెళ్లి రోజునాడు సత్య ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ను తీసుకొని వస్తుంది. అది చూడగానే శ్రీకర్ షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటాడు. ఇక అర్చన గిఫ్ట్ బాక్స్లో నుంచి కీచైన్ని తీసి కీచైన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న శ్రీకర్ అవనిల ఫోటోని చూపిస్తూ ఉంటుంది. ఇందులో ఏముందో చూడండి అని చెప్పి శ్రీకర్కి అర్చన చెప్తూ ఉంటుంది. అందులో ఏముందో నాకు తెలుసు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చూడండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక శ్రీకర్ చూసేసరికి అందులో శ్రీకర్ అవనిల ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని చూడగానే శ్రీకర్ ఇది అబద్ధం అని చెప్పి చెప్తూ ఉంటాడు. అబద్ధమని మీరెలా అనుకుంటున్నారు? ఇదే వాస్తవమై ఉండొచ్చు కదా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ సాక్ష్యం డిఎన్ఏ రిపోర్ట్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా అని చెప్పి అర్చన ఆ కీ చైన్ తీసుకొని ఆ రెండు స్లిప్పులు తీసుకొని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. ఈ రెండు స్లిప్పుల్లో ఒక స్లిప్పు మీద డిఎన్ఏ రిపోర్టు వాస్తవం అని, రెండవ చిట్టి మీద డిఎన్ఏ రిపోర్టు అవాస్తవం అని రాసి పెట్టాను. ఈ రెండిటిలో ఏది కరెక్టో మీరు ఒక్కసారి చిట్టి తీస్తే తెలుస్తుంది కదా. అమ్మవారి ముందు పెట్టిన చిట్టీలు అమ్మవారు అబద్ధం చెప్పదు. ఒకవేళ నిజమని తెలిస్తే వదిలేస్తాను. ఈ విషయం గురించి నేను కూడా పట్టించుకోను. డిఎన్ఏ రిపోర్టు అవాస్తవం అని తెలిస్తే కనుక మీరు అప్పుడు ఎంక్వైరీ చేయొచ్చు, అసలు దోషులెవరో బయటపడతారు అని అర్చన శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబులు చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఈ అర్చన కొంప ముంచేలా ఉందే, ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్ అవాస్తవం అని తెలిస్తే కనుక శ్రీకర్ వెళ్ళి ఎంక్వైరీ చేస్తాడు, అవని మళ్ళీ ఈ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్లీజ్ తీయండి, అమ్మవారి ముందు పెట్టిన చిట్టీలని చెప్తున్నాను కదా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ చిట్టి తీయబోతూ ఉండగా అప్పుడే కృష్ణబాబు వచ్చి శ్రీకర్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏంట్రా నువ్వు చేస్తుంది, ఇవన్నీ నమ్ముతారా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నమ్మితే తప్పేముందన్నయ్య అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ముందు ఈ చిట్టీలను చించేయాలి అని చెప్పి కృష్ణబాబు అర్చన చేతిలో నుంచి చిట్టీలు తీసుకొని చించేస్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వు చేస్తుందేంటి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. కరెక్టే చేస్తున్నాను రా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ముందు ఈ పిల్లని అనాలి, ఇప్పుడిప్పుడే మా శ్రీకర్ మనసు మారిపోతుంది, కానీ నువ్వు మళ్ళీ అవనిని తిరిగి ఈ ఇంటికి తీసుకురావాలనుకున్నావు అని చెప్పి నిహారిక అర్చనను అంటూ ఉంటుంది. నేనేం తప్పు చెయ్యట్లేదు, నేను శ్రీకర్ గారిని అవని గారిని కలపాలనుకుంటున్నాను, ఎందుకంటే అవని గారు తప్పు చేయలేదు కాబట్టి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ పిల్లను మీరు అనవసరంగా తీసుకొచ్చారత్తయ్య, ఈ పిల్ల శ్రీకర్ని అవనిని కలపాలని చూస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అర్చనతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్పి వేదవతి అంటుంది. అర్చన నీకోసం నేను ఇల్లంతా వెతుకుతున్నాను, రా వెళ్దాం అని చెప్పి వేదవతి అర్చనను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అవని ఒంటరిగా కూర్చొని పేపర్ చూస్తూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరకు వచ్చి, అవని కాఫీ ఇదిగో, క్లాసిఫైడ్స్ చూస్తున్నావా, ఉద్యోగ ప్రయత్నాలా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అవునక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. టిఫిన్ ఏం చేయమంటావు అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నీ ఇష్టం అక్క, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన అవని వాళ్ళ ఇంటికి వచ్చి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటే సుజాత అవని షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటారు. నువ్వు అమ్మా అని చెప్పి అవని సంతోషంగా అర్చన దగ్గరకు వెళ్తుంది. అవని ఈ అమ్మాయి నీకు తెలుసా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఫ్రెండ్ అక్క, అక్షయ మళ్ళీ పుట్టినరోజుకి తిరిగి వస్తుందని చెప్పింది ఈ పాపనే, చాలా మంచి అమ్మాయి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మా అక్షయ నీ ఫ్రెండ్ అమ్మ, మా అక్షయ తిరిగి వస్తుందని చెప్పడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ తిరిగి పుట్టినరోజుకి వస్తానని చెప్పడం వల్లే నేను ఈ మాత్రం ప్రశాంతంగా ఉండగలుగుతున్నానక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అక్కడే నుంచున్నావే, లోపలికి రా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను చాలాసార్లే ఈ ఈ ఇంటికి వచ్చాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అవని సుజాత షాకింగ్గా చూస్తూ ఉంటే జోక్గా అన్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరేమ్మా లోపలికి రా అని చెప్పి సుజాత పిలుస్తూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, నేను అవని గారితో మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా ఒక్కసారిగా పెద్దమ్మ అన్నావు, మా అక్షయ్ పిలిచినట్టుగా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అవని గారు నాకు అమ్మ లాంటి వాళ్ళు, మీరు తనకి అక్క కాబట్టి పెద్దమ్మ లాంటి వాళ్ళు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అప్పుడే నరసింహ వచ్చి ఎవరి పాప అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మన అక్షయ్ ఫ్రెండ్ అండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవును పెద్దనాన్న బాగున్నారా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఈ పాప ఎవరో చాలా ఫాస్ట్గా ఉంది, అప్పుడే వరుసలు కలిపేస్తుంది అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. నేను అంతేలేండి, మనసులో ఏది దాచుకోను, ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మీకు చెప్పడానికి వచ్చాను. నిన్న పల్లెటూరి రైతుల్ని ఇక్కడికి పంపించింది నేనేనండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వాళ్ళు మాకు ఆ విషయం చెప్పారమ్మా, కానీ అవనిని అక్కడికి పంపించడం నాకు అసలు ఇష్టం లేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇది మీకు సువర్ణ అవకాశం అనుకోండి, అమ్మవారు అవని గారిని ఆ ఇంటికి దగ్గర చేయడం కోసం ఇదంతా చేస్తున్నారని అనుకోవచ్చు కదా. మీకు ఒక విషయం చెప్తా వినండి. పెద్దమ్మ గారిని అంటే వేదవతి గారిని పూజా మందిరంలోకి అమ్మవారు రానివ్వట్లేదండి, గడప దగ్గర మంటలు వస్తున్నాయి అని అర్చన చెప్తూ ఉంటే అవని సుజాత షాకింగ్గా చూస్తూ ఉంటారు. మంటలు రావటం ఏంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పూజా మందిరంలోకి రానివ్వకుండా అమ్మవారు అడ్డుకుంటుంది. ఇప్పుడు మీరు వచ్చి కనుక ముక్కు పుడకను అమ్మవారిని పూజా మందిరంలో నుంచి బయటికి తీసుకొచ్చి పల్లెటూరికి తీసుకెళ్తే కనుక అక్కడ అందరి నోట మీ పేరే వినిపిస్తుంది. మీ మంచితనం గురించి అందరూ చెప్పుకుంటారు. అప్పుడు మీ అత్తయ్య వేదవతి గారికి మీ గురించి నిజం తెలుస్తుంది కదండి. ఇది అమ్మవారు ఇచ్చిన ఒక వరం అనుకోండి, ఒక అవకాశం అనుకోండి. మీరు తప్పకుండా వస్తారన్న ఆలోచనతో నేను బయలుదేరతాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్తూ ఉంటే తులసి కోట దగ్గర దీపం కనిపించదు. ఇదేంటండి తులసి కోట దగ్గర దీపం పెట్టలేదు, మనకి కష్టాలు ఉన్నాయని చెప్పి అమ్మవారిని దూరం పెడతామా ఏంటి? అమ్మవారి ముందు ఎప్పుడూ దీపం పెట్టాలి, అప్పుడే ఇల్లు పచ్చగా ఉంటుంది అని చెప్పి అర్చన తులసి కోట ముందు దీపం పెట్టి అమ్మవారి స్తోత్రం చదువుతూ ఉంటుంది. నా కూతురు అక్షయ్ కూడా ఇలానే చేస్తుందమ్మా అని చెప్పి అవని అర్చనను చూసి అంటూ ఉంటుంది. అమ్మ త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి, నేను నీ కూతురు అక్షయనే, నేను మన ఇంట్లోనే సంతోషంగా నానమ్మ దగ్గర ఉంటున్నానమ్మా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. బాయ్ అండి అని చెప్పి అర్చన అవని సుజాతలకు బాయ్ చెప్పి వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. ఇక వేదవతి ఒంటరిగా కూర్చొని అమ్మవారిని ముక్కు పుడకను తీసుకొని పల్లెటూరికి రమ్మని పల్లెటూరి ప్రజలు ఆహ్వానించటం, నేను రాలేవను అని వేదవతి చెప్పడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి వేద ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పల్లెటూరికి ప్రజలు రమ్మని ఆహ్వానించారు, కానీ అమ్మవారి పూజా మందిరంలో మూడు రోజులుగా దీపం పెట్టడం కూడా కుదరట్లేదు, ఇది ఎక్కడికి దారి తీస్తుందోనని భయంగా ఉందండి అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మను ఈ ఇంటికి రమ్మని చెప్పాను, అమ్మ వస్తుందో లేదో అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.